నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పర్ఫెక్ట్ ఎగ్ బజ్జీ తయారు చేసే విధానం చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలనో చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ని తీసుకున్నాను. ముందుగా బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులోకి రెండు స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు మసాలాలు వేసేసుకుందాము. ముందుగా ఒక స్పూన్ కారపొడి, స్పూన్ ధనియాల పొడి, స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం వేయించిన జీలకర్ర పొడి, కొంచెం వంట సోడా, కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన పిండిలోకి కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ పిండిని మంచిగా కలిపేసుకోవాలి. పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి బజ్జీలు. పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటి తీసుకొని ఇలా పిండిలో ముంచేసుకొని వేడి వేడి ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఒక్కొక్కటి ముక్కుట్లకు సరిపోయన్ని వేసేసుకోవాలి. మంట స్లో పెట్టేసుకొని బజ్జీలను లోపల ఉడికేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో తేలుతూ ఈ రంగు వచ్చాయంటే పిండి పిండిగా లేకుండా లోపలి వరకు ఫ్రై అయినట్టే. ఇలా ఫ్రై అయిన తర్వాత బజ్జీలను బయటికి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా ఎగ్స్ని కూడా పిండిలో ముంచి వేసేసుకోవాలి. వేడి వేడి ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీ రెడీ అయిపోయింది. టేస్టీగా ఉండే ఎగ్ బజ్జీని ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.